ఆ కేసీఆర్ మీద దుమ్మెత్తి నువ్వే కదా పోషించింది, నువ్వే కదా మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పింది. నీ కిందున్నటువంటి వ్యక్తుల ద్వారానే కదా నువ్వు ప్రతి కాలేజ్ కాలేజ్ తిరుగుతూ, ఇన్స్టిట్యూషన్లో తిరుగుతూ, లైబ్రరీలో తిరుగుతూ ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులుగా ఉండిపోయారు, యువకులు నష్టపోతురు, ఉరితాళ్ళు ఎక్కుతురు అని చెప్పేసి నువ్వే కదా చిలక పలుకులు పలికింది. మరి నువ్వు సీఎం పీఠం ఎక్కగానే ఎక్కడ పోయినాయి నీ యొక్క హామీలన్నీ కూడా? ఏదైతే టీఆర్ఎస్ పాలన ఎంతమంది అయితే ఉరితాళ్లకు ముద్దాడిరో అంతే విధంగా నీ యొక్క కాంగ్రెస్ పాలన కూడా ముద్దాడాలని చెప్పేసి నీ యొక్క కోరిక ఉన్నదా? మాకు ఏదున్నా కానీ ముందే తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎన్నికలు రాగానే అబద్ధపు హామీలు ఇవ్వడం, ఇప్పటికిప్పుడు ఏదైతే నువ్వు ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, వరంగల్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, ఉమ్మడి జిల్లాలో ఏవైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయో, ఎలక్షన్స్ రాగానే మళ్ళా నువ్వు నాటకాలు మొదలు పెడుతూ మళ్ళా ప్రజలని కానీ మన గ్రాడ్యుయేటెడ్ ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు యువమోర్చా కార్యకర్తలు, బీజేవైఎం నాయకులు అందరూ కూడా ఎక్కడైతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరిగింది అన్నటువంటి వ్యక్తులను అందరినీ కూడా అడ్డుకున్నావో అక్కడి నుంచే మా ఉద్యమం అంతా కూడా ప్రారంభమైంది. నీకు ఖబర్దార్ మేము తెలియజేస్తున్నాము. మా యొక్క ఉద్యోగాలు, అదే విధంగా మాకు చెల్లించాల్సినటువంటి నిరుద్యోగ భృతి ఏదైతే 4000 రూపాయలు ఉందో వాటిని అన్నిట్లను కూడా సాధించుకునేంత వరకు కూడా యువమోర్చా యొక్క కార్యాచరణ ఏదైతే జూన్ నెలలో ఉందో ఆ జూన్ నెలలో మొత్తం కూడా మా యొక్క కార్యాచరణ ఉంటదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. పట్టభద్రుల ఎన్నికల్లో మీరు ఎక్కడ తిరిగినా కూడా మీకు ఎన్నికలలో పోటీ చేసే అర్హతనే లేదు మీ యొక్క పార్టీకి. ఈరోజు పట్టభద్రులందరూ కూడా ఈరోజు పట్టాలు పొంది రోడ్ల మీద మిర్చిల బండి కావచ్చు, రోడ్ల మీద అమాలి పని కావచ్చు, ఆ చేసుకోవడానికి వెళుతుంటే వాళ్ళ దగ్గరికి సిగ్గు శరం లేకుండా ఏ ముఖం పెట్టుకొని పోయి మీరు వాళ్ళను ఓట్లు అడగదలుచుకున్నారో మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిందిగా నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజు అందరు కూడా ఈ మూడు జిల్లాలో ఎవరైతే ఉన్నారో అందరు కూడా విద్యార్థులంతా కూడా పట్టభద్రులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు స్వాగతించడానికి ముందుకు రావడం లేదు. ఖచ్చితంగా బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థికి ఓటు వేసి గెలిపించడానికి వాళ్ళకు ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవండి. గతంలో చేసినటువంటి తప్పులు మీరు చేసి మీరు మూల కూర్చునే ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికైనా బయటకు వచ్చి మాకు ఇస్తా అన్నటువంటి ఏవైతే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయో వాటిని అన్నిట్లను కూడా మరి భర్తీ చేయాలి. ఏవైతే డిఎస్సి, మెగా DSEని ఏర్పాటు చేసి మీకు 50,000 ఉద్యోగాలను నేను భర్తీ చేస్తా, టీచింగ్ నాన్ టీచింగ్ అన్నారో వాటిని అన్నిట్లను కూడా మీరు భర్తీ చేసి చూపించాలి.